హాయ్ అండి, welcome back to my channel with me Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఫుల్ లెంత్ వ్లాగ్ తీసి చాలా చాలా రోజులు అయిపోయింది నాకు తెలుసు. సో ఈ రోజు వ్లాగ్ అయితే ద్వాదశి రోజు అనమాట. Karthikamaasam కదా, చాలా బిజీ బిజీగా అందరూ పూజలతోటి ఉపవాసాలతోటి ఉండి ఉంటారు కదా. సో ద్వాదశి రోజున ఎంత బాగా జరిగిందో నాకైతే ఆ డే అంతా. సో ఆ వ్లాగ్ అంతా ఈ వీడియోలో మీకు చూపిస్తాను. సో మార్నింగ్ లేచి ఫ్రెష్ అయిపోయి ఎర్లీ మార్నింగ్ దీపం పెట్టేసుకుని హ్యాపీగా ప్రశాంతంగా పూజ అదంతా కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. సో ఎర్లీ మార్నింగ్ లెగిస్తే చాలా బాగుంటుంది ఎవ్రీడే, కానీ రోజు ఎంత ప్రయత్నించినా అవ్వట్లేదు. సో మెయిన్ డేస్ దశమి, ఏకాదశి ఇలా సోమవారాలు ఏమైనా వీలున్న రోజునైతే ఎర్లీ మార్నింగ్ లేచి పూజ అయితే కంప్లీట్ చేసేసుకుంటున్నాను. సో తర్వాత వచ్చేసి ఈ హాట్ వాటర్ బ్యాగ్ వచ్చేసి రీసెంట్గా అమెజాన్ నుంచి పర్చేస్ చేశాను అనమాట. చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది, మనకి ఏదైనా మజిల్ స్ట్రెయిన్స్ పెయిన్స్ ఉన్నప్పుడు కాపడం పెట్టుకుంటాం కదా. ఈ బ్యాగ్ రెగ్యులర్గా చాలా మంది యూజ్ చేస్తూ ఉంటారు. అమెజాన్లో ఉంది, టాటా బ్రాండ్ది. క్వాలిటీ అయితే చాలా బాగుంది, యూజ్ చేయడం కూడా చాలా ఈజీ. ఫ్రంట్ సైడ్ ఇలా ఓపెన్ మౌత్ ఉంటుంది, దాంట్లో హాట్ వాటర్ వేసేసుకుంటే హాట్ ప్యాక్ రెడీ. ఫ్లెక్సిబుల్గా, ఈజీగా, కన్వీనియంట్గా ఉంది యూస్ చేసుకోవడానికి అయితే.
రెడీ అయిపోయాను. సో ఈరోజు ఇంకో స్పెషల్ ఏంటంటే, స్పెషల్గా ఏదైనా టెంపుల్కి వెళ్ళాలి అని అనిపించింది. So we are going to Kolanupaka Someswara Swamy దేవాలయానికి వెళ్తున్నాము. ఇక్కడ నుంచి one and half hour distance travelling time అనమాట. సో ఇప్పుడు స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. మధ్యాహ్నం లంచ్కి వైభవ్ రావట్లేదు కాబట్టి వాడికైతే కొంచెం రైస్ అండ్ పొటాటో ఫ్రై చేసేసి వెళ్దామని. వచ్చేటప్పటికి టూ ఓ క్లాక్ అలా అవుతుంది. సో ఆ టెంపుల్ స్పెషాలిటీ ఏంటి, మేము ఎందుకు అక్కడికి వెళ్తున్నాము ఏంటి అన్ని డీటెయిల్స్ నేను వెళ్తూ మీతోటి మాట్లాడతాను.
ఇంకా ఆ రోజు స్పెషల్ డే కాబట్టి, అందులోనూ గుడికి వెళ్తున్నాం కాబట్టి నేనైతే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఉండాలి అని చెప్పేసి కన్వీనియంట్గా సాఫ్ట్ కాటన్ శారీ అయితే కట్టుకున్నాను. సో ప్రీవియస్ వీడియోస్లో నేను మీకు ఆల్రెడీ ఇది చూపించాను, బ్లౌజ్ ఇలా పేరప్ చేసుకున్నాను నా ఓల్డ్ బ్లౌజ్ తోటి అని చెప్పేసి. సో నేనైతే ఇక్కడ వంట చేసేస్తున్నా, పెద్దగా ఏం కాదు, మీకు చెప్పినట్టు పొటాటో ఫ్రై ఒకటి చేసేసాను అనమాట. రసం అది కూడా ఉంది. సో వైభవ్ రావట్లేదు కాబట్టి వాడి వరకు సరిపోతుంది. అరౌండ్ నైన్ ఓ క్లాక్కి మా జర్నీ అయితే స్టార్ట్ చేసాం కొలనుపాకకి. ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఎక్కి దిగాక కూడా మనకంత హైవేనే ఉంటుంది. కొంచెం లోపలికి డిస్టెన్స్ వరకు అయితే నార్మల్ సింగిల్ రూట్ ఉంటుంది అనమాట. యాక్చువల్గా కొలనుపాక మనం ఫుల్ డే ట్రిప్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. వెళ్ళే దారిలో మనకి యాదగిరి గుట్ట, స్వర్ణగిరి, ఇలాంటి బ్యూటిఫుల్ టెంపుల్స్ కూడా ఉంటాయి. అండ్ అవి కూడా కవర్ చేసుకుని వెళ్ళొచ్చు. కాకపోతే మేము ఆ రోజు ఓన్లీ జస్ట్ కొలనుపాక వెళ్ళాం. ఎందుకంటే ద్వాదశికి స్వర్ణగిరి కానీ యాదగిరి గట్టు కానీ ఫుల్ క్రౌడ్ ఉంటుంది. సో ఆ టెంపుల్స్కి వెళ్తే చాలా టైం పట్టేస్తుంది. నార్మల్ డేస్లో వెళ్ళాలి అని అనుకుంటే కొలనుపాక ఇవి టెంపుల్స్ కూడా కవర్ చేసుకోవచ్చు. అలాగనే దారిలో వచ్చేసి మీకు ఇక్కడ కొండలా కనిపిస్తుంది కదా, కొండపైన ఒక చిన్న ఫోర్ట్ లా ఉంది. నాకైతే అప్పుడే తెలిసిందనమాట, అది వచ్చేసి భువనగిరి ఫోర్ట్ అంట. సో ట్రెక్కింగ్ కి వాటికి వెళ్తారు. ఆల్మోస్ట్ వన్ అవర్ ట్రెక్ చేసుకుని పైన ఫోర్ట్ కి మనం రీచ్ అవ్వచ్చు. ఈ కార్తీక మాసం టైంలో ఫ్రెండ్స్ తోటి ఫ్యామిలీ మెంబర్స్ తోటి చిన్నగా పిక్నిక్ అలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఏదైనా డిఫరెంట్ హిస్టారికల్ ప్లేస్ ని ఎక్స్ప్లోర్ చేయాలి అనుకుంటే one of the best option is Bhuvanagiri fort అన్నమాట. మీరు వెళ్ళే దారిలో అది కూడా కవర్ చేసుకోవచ్చు. హైవే అంతా అయిపోయాక లోపల కొంచెం రూట్ వరకు అయితే ఇలా సింగిల్ వే ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు అయితే ఏదో వాటర్ ఫ్లో కూడా బాగా ఎక్కువగా ఉందన్నమాట. దానివల్ల ట్రాఫిక్ జామ్ అయ్యి ఆ, మాకు మా డెస్టినేషన్ కి టూ అవర్స్ టైం అయితే పట్టింది. యూజువల్ గా అయితే one hour forty forty five minutes లో అయితే వెళ్ళిపోతాము. సో దారి పొడుగుతున్న మనకి చిన్న చిన్న బ్రేక్ఫాస్ట్ కి సంబంధించిన రెస్టారెంట్స్ అవన్నీ కూడా ఉన్నాయి. మీకు కావాలంటే అక్కడ స్టాప్ కూడా తీసుకోవచ్చు. టెంపుల్ ఎంటర్ అవుతున్నాయి, ఎంత బ్యూటిఫుల్ వైబ్స్ ఉన్నాయంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఒక విలేజ్ అన్నమాట ఇదంతా. సో లోపల చాలా హిస్టారికల్ టెంపుల్ కి అయితే ఇప్పుడు మనం వెళ్ళబోతున్నాము.
టెంపుల్ ఎంట్రన్స్ అదిరిపోయింది అసలు, భలే ఉంది.
ఈ గుళ్ళో మనం చండికాంబ సమేత సోమేశ్వర స్వామిని దర్శించుకోబోతున్నాము. సో ఆల్మోస్ట్ ఒక four thousand years back temple అండి. చాలా చాలా పురాతనమైన టెంపుల్. అండ్ ఇక్కడ లింగం వచ్చేసి స్వయంభూ లింగం అయితే మనం దర్శించుకోవచ్చు. ఎంట్రన్స్ లోనే మనం ఇక్కడ వినాయకుడిని, ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చాలా యూనిక్ గా డిఫరెంట్ గా ఉందండి. సో నెక్స్ట్ అక్కడ అమ్మవారి విగ్రహం అన్ని కూడా దర్శించుకోవచ్చు. మీరు ఇక్కడ చూస్తే ఆంజనేయ స్వామిది మనం ఇలాంటి రూపంలో ఎక్కువ ఎక్కడా చూడం కదా. అండ్ ఇది వచ్చేసి కాకతీయుల కాలం నాటి నంది మండపం అన్నమాట. చాలా చాలా బాగుంది. గుడి లోపల మనకి చాలా చోట్ల శివలింగాలు, నందీశ్వరులు కనిపిస్తూనే ఉంటారు. చాలా పెద్ద గుడి అండి.
ఈ
కొలనుపాక సోమేశ్వర స్వామి దేవాలయం పంచపీఠాల్లో మొదటిదన్నమాట. సో రెండవది ఉజ్జయిని, మూడవది కేదార్నాథ్, నాలుగవది శ్రీశైలం అండ్ ఐదవది వచ్చేసి కాశీ. అండ్ గుడిలో శివలింగాలతో పాటు ఇంకా వేరే వేరే చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా వచ్చేసి అక్కడ హనుమంతుడి టెంపుల్ అయితే ఉంది. ఆ గుడి లోపలంతా కూడా చాలా స్పెషల్ ఫీల్ అయితే వచ్చిందండి. ఎంత పురాతనమైన గుడి అన్నది మనకి చూస్తేనే అర్థమైపోతుంది. అండ్ అక్కడక్కడ ఒక ప్యాటర్న్ లేకుండా గుడి అంతా లోపల ఎక్కడుంటే అక్కడ లింగము, అలాగే నందీశ్వరుడు, చిన్న చిన్న విగ్రహాలు అలా అక్కడక్కడ ఉన్నాయన్నమాట. జాగ్రత్తగా అన్ని చూసుకుంటూ పరిశీలించుకుంటూ వెళ్తే మనకి ఆ గుడి లోపల ఉన్న ఆ ఇంపార్టెన్స్ అవన్నీ కూడా తెలుస్తుంది. కోటి లింగాల్ని ఈ ప్లేస్ లో ప్రతిష్ఠించారు.
సో అందుకని అక్కడక్కడ మనకి చాలా చోట్ల లింగాలు అయితే కనిపిస్తాయి. ఇప్పుడైతే అవన్నీ లేవండి. ఇది కాకతీయ చాళుక్యుల కాలం నాటి గుడి. సో వాళ్ళ architecture అదంతా కూడా మనకి ప్రతి చోటన కనిపిస్తూ ఉంటుంది. సో మీకు గుడి లోపలంతా అంబియన్స్ ఎలా ఉంటుంది అన్నది చూపించాను. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే గుడి లోపల ఉన్న మూల లింగం ఉంది కదా, అది మనకి యాక్చువల్ గా నేను రీసెంట్ గా కేదార్నాథ్ కూడా వెళ్ళొచ్చాను కదా, నాకు ఇంచుమించు ఆ కేదార్నాథ్ శివలింగం ఎలా అయితే లింగ రూపం కాకుండా ఆ ఉంటుందో సో అదే ఇంచుమించుగా ఇక్కడ లింగం కూడా అలాగే ఉంది. అండ్ గర్భగుడిలో ఆ అలాంటి లింగంతో పాటు మనకి ఆకార రూపంలో కూడా శివుడు దర్శనం ఇస్తాడనమాట. నిజంగా ఆ వైబ్స్ చాలా బాగా అనిపించింది. అండ్ మనం అక్కడ దర్శనం చేసుకుంటున్నప్పుడు అక్కడ మేళతాళాలు, డమరుకాలు అన్ని వాయిస్తున్నారు. నిజంగా చాలా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయి ఉంటుంది అనమాట గర్భగుడి. అదంతా నేను వీడియో తీయడానికి కుదరదు కాబట్టి నేను తీయలేదు. అండ్ ఇక్కడ పక్కనే శివాలయం పక్కన చండికాదేవి దేవాలయం కూడా ఉంటుంది. అమ్మవారి రూపం కూడా చాలా డిఫరెంట్ గా ఉంటుందండి. సో దూరం నుంచి తీశాను. అక్కడ మీకు పైన కనిపించేవన్నీ కూడా ముడుపులు. అమ్మవారిని ఏమి కోరుకుని ముడిపు కట్టినా నెరవేరుతుందని చెప్పేసి అక్కడ వాళ్ళ నమ్మకం అన్నమాట.
మీలో ఎంతమంది
ఈ గుడి దర్శించుకున్నారు అన్నది కామెంట్ చేయండి. ఎవరైతే దర్శించుకోలేదో తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ అలా కూడా కుదరలేదంటే ఈ వీడియో ఫుల్గా చూడండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. So almost everything cover చేశారనమాట, అక్కడ గుడి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పేసి. గుడి నుంచి బయటికి రాగానే ఎడం చేతి వైపు ఇంకొక మండపం ఉంటుంది, అక్కడ కూడా శివలింగం అయితే ఉంటుంది. మేము అక్కడే దీపారాధన అవన్నీ చేసుకున్నాము. అండ్ మెయిన్ వచ్చేసి వెయ్యి లింగాల గుడి అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ ఒక లింగం పైన వెయ్యి లింగాల్ని మనకి చిన్న చిన్న లింగాల కింద చెక్కి ప్రతిష్ఠించారనమాట. సో లాస్ట్ లో కోటి లింగాలు ప్రతిష్ఠిస్తుండగా వెయ్యి లింగాలు ఎక్కడ ప్రతిష్ఠించాలి అని అనుకున్నప్పుడు ఒకే లింగం మీద ఇలా వెయ్యి లింగాల్ని ఆ చెక్కి ప్రతిష్ఠించారట. సో ఈ ఒక్క లింగం మనం దర్శించుకుని మనం పూజ చేసుకుంటే కనుక కోటి లింగాల్ని మనం అర్చించుకుంటే వచ్చే పుణ్యఫలం అయితే వస్తుందని చెప్పేసి అంటూ ఉంటారు. సో నేనైతే ఈ టెంపుల్ గురించి అంతకు ముందు వినింది లేదండి. జస్ట్ ఒక వన్ ఆర్ టూ డేస్ ముందు మనకి తెలంగాణ చుట్టుపక్కల ఏమైతే మంచి మంచి శైవక్షేత్రాలు ఉన్నాయి అని చూసినప్పుడు నాకు ఈ కొలనుపాక శివాలయం అయితే గురించి దీని గురించి తెలిసింది. హైదరాబాద్ చుట్టుపక్కల ఇంత బ్యూటిఫుల్ టెంపుల్, ఇంత హిస్టారికల్ అండ్ ఇంపార్టెన్స్ ఉన్న టెంపుల్ ఉండడం చాలా గ్రేట్ అండి. సో నేనైతే ఆ అసలు మిస్ అవ్వద్దు అనుకున్నా, వెంటనే వచ్చేసా అనమాట ఈ టెంపుల్ కి. సో మీరు కూడా ట్రై చేయండి ఈ కార్తీక మాసంలోనే వెళ్ళడానికి. అండ్ టెంపుల్ దర్శనంతో పాటు అక్కడ every part of the temple ని నేను ఎక్స్ప్లోర్ చేశాను అనమాట.
ఇన్ని గోపురాలు అన్నీ ఎరక్కొట్టేశారా? ఇక్కడ ఒక మండపం.
ఇక్కడ చుట్టుపక్కల మీరు చూస్తున్నట్టుగా చాలా మండపాలు శిథిలావస్థలో ఉన్నాయి. మెయిన్ టెంపుల్ ఒకటి వీళ్ళు మెయింటైన్ చేస్తున్నారనమాట. అండ్ ఈ మండపాలన్నీ కూడా మనం తిరిగి చూడొచ్చు. అక్కడక్కడ సగం విరిగిపోయిన లింగాలు, నందీశ్వరులు అన్నీ కూడా మనం చూడొచ్చు అన్నమాట. అండ్ ఇక్కడ ఇంకో పెద్ద మండపంలా ఉంది. ఎక్కి మనం మొత్తం టెంపుల్ వ్యూ అంతా మీకు అక్కడి నుంచి చూపిస్తాను, చాలా బాగుంటుంది. సో ఈ టెంపుల్లో ఉన్న లింగానికి ఇంకొక స్పెషాలిటీ మీకు చెప్పలేదు కదా. సో కృతయుగంలో ఈ లింగం బంగారు లింగం కింద ఉండేదట. త్రేతాయుగంలో వెండి లింగంగాను, ద్వాపర యుగంలో రాగి లింగంగాను ఈ లింగం పూజలు అందుకుందంట. సో ఇదంతా కూడా గుడి లోపల ఉన్న బోర్డింగ్స్ లో వాళ్ళు ఇచ్చిన మెన్షన్ చేసిన ఇన్ఫర్మేషన్ అండి. సో ఈ గుడి గురించి ఇంకా ఏమైనా స్పెషల్స్ మీకు తెలిస్తే చెప్పండి. అండ్ నేను ఏదైనా రాంగ్ గా మెన్షన్ చేసి ఉంటే కరెక్ట్ చేయండి. ఈ టెంపుల్కి వస్తే మటుకు మీరు పిల్లలతో రండి. సో ఇక్కడ టెంపుల్లో దర్శనం చేసుకోవడంతో పాటు ఇక్కడ సీనిక్ వ్యూ కూడా ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ మేము వెళ్ళిన టైంలో క్లైమేట్ అయితే చాలా బాగుంది. మేము ఎటు కాకుండా మిట్ట మధ్యాహ్నం వెళ్తున్నాం కదా, ఎండ ఎక్కువగా ఉంటుంది అనుకున్నాం. లక్కీగా మేము అక్కడ ఉన్న కొంచెం సేపు కొంచెం క్లౌడీగా ఉండడం వల్ల మాకు అక్కడ క్లైమేట్ అయితే కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఇక్కడికి పిల్లల్ని తీసుకొస్తే ఏంటంటే ఇక్కడ హిస్టారికల్ గా, ఇక్కడ architecture పరంగా ఏమేమి ఉన్నాయో అన్ని కూడా వాళ్ళు కూడా మనతో పాటు చాలా క్యూరియస్ గా, ఎక్సైటింగ్ గా చూస్తారు, తెలుసుకుంటారు. మీకు వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, ఆన్ the way మీకు చాలా టెంపుల్స్ కనిపిస్తాయి, అన్ని visit చేసుకుంటూ కూడా కొలనుపాక చూడొచ్చు అని చెప్పేసి. కాకపోతే మీకు ఒకవేళ టైం ఉండి ఒక హాఫ్ డే అయినా స్పెండ్ చేయగలిగితే ఓన్లీ జస్ట్ కొలనుపాక visit చేయండి. అప్పుడే మీరు ప్రతిదీ ఇంత డీప్ గా అక్కడున్న ప్రతి మాన్యుమెంట్ ని, అక్కడ architecture ని మీరు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. అన్ని చూసుకుని వచ్చేసరికి ఇక్కడికి ఏ నైట్ అవుతుంది, మళ్ళీ టైర్డ్ అయిపోతాము అంత ఫీల్ అయితే రాదు అని నా అభిప్రాయం.
మేమైతే
అయితే అక్కడున్న గుళ్ళు అన్ని కూడా ప్రశాంతంగా దర్శనం చేసేసుకున్నాక ఈ పైకి వచ్చి మంచి మంచి బ్యూటిఫుల్ పిక్స్ తీసుకున్నాం. అండ్ ఇక్కడ నుంచి మనకు ఆ గుడి గోపురం వ్యూ అంతా కూడా మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా ఎంత బాగుందో చూసినప్పుడు గుడి ఎంట్రన్స్ కానీ, నంది మండపం కానీ, చుట్టూరు ఉన్న మ్యూజియం ఆ ప్లేస్ కానీ ఎంత బాగా కనిపిస్తుందో చూడండి.
ఇక్కడ నుంచి.
సో ఈ వ్యూ అయితే అస్సలు మిస్ అవ్వకండి. చాలా మంది గ్రూప్ ఆఫ్ పీపుల్ కింద ఒక బస్ లో వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుని ఈ స్ట్రెచ్ లో ఉన్న టెంపుల్స్ అన్ని కవర్ చేసుకుని చూసుకుని వెళ్తున్నారు. అండ్ ఫుడ్ కూడా వాళ్ళతో పాటు తెచ్చేసుకుంటున్నారు అనమాట. వన్ డే ట్రిప్ కాబట్టి చాలా స్పేస్ ఉంటుంది. మీరు ఇక్కడ ఎక్కడొక్కడ మనం ప్లేస్ మంచిగా సెట్ చేసుకుని మన లంచ్ అది కూడా కంప్లీట్ చేసుకుని రిమైనింగ్ ప్లేసెస్ కూడా కవర్ చేసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి right side of the temple అన్నమాట. ఇక్కడ కూడా ఒక శివలింగం ఉంది.
ఓం నమః శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమః శివాయ. ఆ లింగం పైన నాకు ఎందుకో బ్రహ్మసూత్రం అంటారు కదా, లింగం పైన బ్రహ్మసూత్రం అలా అనిపించింది. I'm not sure అండి దాని గురించి. సో బయటికి రాగానే మనం మ్యూజియం ఆ స్ట్రెచ్ అయితే వెళ్తాం అనమాట. అక్కడక్కడ విరిగిపోయిన స్టోన్స్, విగ్రహాలు అన్ని కనిపిస్తాయి. అండ్ బయటకు వచ్చాక కూడా మనకు ఇంకొక లింగం, నందీశ్వరుడు అన్ని కూడా ఇలా దర్శనం అయితే ఇస్తారు. అండ్ దీనికి ఆపోజిట్ లో మనకి వీరభద్ర స్వామి టెంపుల్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ మ్యూజియంలో మనకి నైన్త్ సెంచరీ నుంచి ఫిఫ్టీన్త్ సెంచరీ దాకా వేరియస్ రాజుల కాలం నాటి architecture సంబంధించిన విగ్రహాలు అయితే మనం చూడొచ్చు. అండ్ ఈ స్ట్రెచ్ అంతా మనం ఒక్కొక్కటి పరిశీలనగా చూసి ఆ విగ్రహాలని చూస్తూ మనకి టైం స్పెండ్ చేయడానికి ఆల్మోస్ట్ ఫార్టీ మినిట్స్ అయితే పడుతుందండి. అంత బాగున్నాయి డీటెయిలింగ్ అంతా కూడా. ఆ చాముండాదేవి విగ్రహం అన్నమాట. ఇవన్నీ నైన్త్ టెన్త్ సెంచరీ విగ్రహాలు. ఇన్ని వేల సంవత్సరాల చరిత్ర గల విగ్రహాలు మనం ఇలా దగ్గర నుంచి చూడగలగడం నిజంగా మన అదృష్టం అనే చెప్పుకోవాలి. పిల్లలకి ప్రతిదీ ఎక్స్ప్లెయిన్ చేయండి, అక్కడ అన్ని రాసి ఉంటాయి, ఏ సెంచరీకి సంబంధించిన విగ్రహం, ఏం విగ్రహం. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ architecture అదంతా కూడా డిఫరెంట్ గా ఉంటుంది కదా. మీరు ఇందాక చూసింది కోదండరాముడి విగ్రహం అన్నమాట, బ్రహ్మ విగ్రహం. అవన్నీ కూడా మనకు అక్కడ పక్కన పేరు చూస్తేనే అర్థమవుతుంది అనమాట. So different style of architecture కాబట్టి సో నిజంగా అస్సలు మిస్ అవ్వద్దండి. మన హైదరాబాద్ ఇంత దగ్గరలో ఉన్న ఈ బ్యూటిఫుల్ ప్లేస్ ని మిస్ అయితే నిజంగానే మనం చాలా మిస్ అయినట్టు. సో అక్కడ కొన్ని శిలాశాసనాలు కూడా ఉన్నాయి. అప్పుడు కాకతీయుల కాలం నాటివి, చోళుల కాలం నాటివి శిలాశాసనాలు అంటారు కదా. సో ఇలాంటివి చాలా ఉన్నాయన్నమాట. అక్కడ దానిపైన చాలా చెక్కున్నాయి శాసనాలు. నా బ్యాక్ సైడ్ చూస్తే బుద్ధుడి విగ్రహం కనిపిస్తుంది చూడండి, ఎంత యూనిక్ గా ఉంది కదా. గుడిలో ప్రతి అణువు అణువు చాలా టైం స్పెండ్ చేసి లీజర్ గా ప్రశాంతంగా చూసుకుని వచ్చాము. అండ్ ఇక్కడ గుడి బయట మనకి ఎంట్రన్స్ లోనే ప్రమాణ మందిరం ఒకటి ఉంటుంది. సో రాజుల కాలంలో ప్రమాణం చేసి ఆ, ఏదైనా చేసేవారట. సో దాని కింద ఇది ప్రమాణ మండపం కింద చెప్తారట. సో ఇది కూడా చూసాము. సో మిస్ అవ్వకండి, ప్రతి పార్ట్ అన్ని కూడా చూడండి వెళ్తే కనుక. మనం ఇలాంటి బ్యూటిఫుల్ architecture చూడడానికి ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటాము, కానీ మన దగ్గరలోనే ఎంత హిస్టారికల్ ప్లేస్ అండ్ టెంపుల్ ఉంది అంటే కనుక అస్సలు మిస్ చేసుకోకూడదు కదా. సో మొత్తానికి టెంపుల్ visit అయితే మేము కంప్లీట్ చేసేసుకున్నాం. బయటకు వచ్చేసరికి ఫుల్ ఆకలి వేస్తుంది అనమాట అందరికి. సో అక్కడ చిన్న చిన్న షాప్స్, ఫ్రూట్ మార్కెట్ అదంతా ఉంది. సో కావాలి అనుకుంటే అక్కడ అవన్నీ తీసుకొని నెక్స్ట్ మేము అక్కడి నుంచి జైన్ టెంపుల్కి అయితే వచ్చాము. ఇది కూడా చాలా చాలా ఫేమస్ టెంపుల్ అండి. So almost fifteen hundred years back history ఉన్న టెంపుల్ అన్నమాట. మన సోమేశ్వర దేవాలయంతో పాటు కంపల్సరీ కొలనుపాక వస్తే ఈ శ్వేతాంబర జైన మందిరాన్ని కూడా visit చేయాల్సిందే. అంత beautiful architecture and historical temple ఇది కూడా. ఈ జైన మందిరం లోపల రిషభ అండ్ నేమినాథ్ మహావీరుల దేవాలయాలు అయితే ఉంటాయి. సో లోపల కూడా architecture చాలా బాగుందండి. మాకైతే వీడియో తీయడానికి ఎలో లేదు కాబట్టి తీయలేదు. సో బయట మీకు చూస్తేనే అలా అనిపిస్తుంది కదా, ఎంత బాగుంటుందో architecture అని మీకు ఒక ఐడియా వచ్చేసే ఉంటుంది. సో చాలా ప్రశాంతంగా ఉందండి గుడి లోపలంతా. నాకు అర్థమైంది ఏంటంటే బ్యాక్ టు the history, ఈ కొలనుపాకలో జైనిజం రూట్స్ అన్నవి చాలా గట్టిగా ఉన్నాయన్నమాట. సో నాకు ఈ ఊరి మొత్తంలో చాలా జైన్ టెంపుల్స్ కనిపించినాయి అండి, అన్నీ చాలా బాగున్నాయి. ఇది most famous temple, two thousand years back temple అనమాట. యాక్చువల్గా ఈ జైన్ టెంపుల్లో మనకి రోజు కూడా అన్నదానం జరుగుతుంది అని చెప్పి విన్నాను. కాకపోతే మేము వెళ్ళిన రోజున అక్కడ అది లేదని చెప్పారు మేము అడిగితే. ఇంకా బయటకు అయితే వచ్చేసాము. సో మాకు గుడి బయట అంటే someswara swamy temple దగ్గర కూడా ఈ జట్కా బళ్ళు కనిపించినాయి. అలాగే జైన్ టెంపుల్ దగ్గర కూడా జట్కా బళ్ళు ఉన్నాయి. సో మొత్తం టెంపుల్స్ visit అయిపోయాక ఎక్కుదామని చెప్పేసి ఎక్కలేదు. కాకపోతే ఏంటంటే రౌండ్ ట్రిప్ అనమాట. someswara swamy temple నుంచి Jain temple and Jain temple to Someswara Swamy temple ఆ వన్ కిలోమీటర్ ఎంత ఉంటుంది అనుకుంటా డిస్టెన్స్. సో ఆ రైడ్ మనం ఈ జట్కా బండిలో తీసుకోవచ్చు. Per head twenty to thirty rupees charge చేస్తున్నారు. ఆ పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఈ మధ్యన ఎక్కడ కూడా జట్కా బళ్ళు కనిపించట్లేదు కాబట్టి అవకాశాన్ని అయితే అస్సలు వదులుకోకండి.
ఈ అవకాశాన్ని
మేమైతే అసలు ఇక్కడ టెంపుల్ ఎలా ఉంటుందో, అక్కడ మాకు ఎంతసేపు పడుతుంది అసలు ఏం ఐడియా లేదనమాట. జస్ట్ ఒక one or two YouTube videos చూశాను, బాగా అనిపించింది, వచ్చేసాం అంతే. కానీ వర్త్ గోయింగ్ అనిపించింది. ఎందుకంటే మనం టూ అవర్స్ రైడ్ చేసుకుని బయలుదేరి ఇక్కడికి వచ్చాక ఆ మనం అనుకున్నట్టు లేకపోతే కనుక మనం కొంచెం డిసప్పాయింట్ అవుతాం కదా. సో అనుకున్న దాని మీద మా మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. గుళ్ళో దర్శనం కూడా చాలా ఆ, మంచి రోజున, ద్వాదశి రోజున దర్శనం అయితే బాగా జరిగింది. చూసారు కదా ఇక్కడ రోడ్స్ అవన్నీ కూడా చాలా బాగున్నాయి.
రే లక్కీ మోని బాగుందిరా రైడ్?
లక్కీ మోనిష్,
టూ హండ్రెడ్ వర్తురా. ఇంకో రెండు రౌండ్లు వేయించుకుందామా? చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం రైడ్. ముఖ్యంగా ఫైనల్ గా హార్స్ రైడ్ చాలా బాగుంది. ఏ లక్కీ ఎలా ఉంది?
చాలా చాలా బాగుంది. లక్కీ హార్స్ రైడ్ ఎలా ఉంది? బాగుంది.
సూపర్ ఉంది. అసలు మస్ట్ వన్ డే అవుటింగ్ కి Kolanupaka best option. Temple, Jain temple రెండు కూడా చాలా బాగున్నాయి.
రిటర్న్ వచ్చేసరికి అరౌండ్ త్రీ త్రీ థర్టీకి మేము హైవే మీద ఉన్న వివేరే రెస్టారెంట్ దగ్గర ఆగి అందరూ లంచ్ చేశారనమాట. సో నాకైతే ఈవినింగ్ ద్వాదశి దీపాలు అవన్నీ పెట్టుకునేది ఉంది. నేను లంచ్ చేయలేదు, జస్ట్ అక్కడ బటర్ మిల్క్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంటికి వచ్చి వెంటనే ఫ్రెష్ అయ్యి ఆ ద్వాదశి పూజకి కావాల్సినవన్నీ మళ్ళీ మార్కెట్కి వెళ్ళి ఉసిరి రెమ్మ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ తెచ్చుకుని అండ్ పూజ దగ్గర అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాను. సో ద్వాదశి దీపాలు కొన్ని ఎక్కువగా దీపాలు అయితే పెట్టుకోవాలి కాబట్టి మళ్ళీ ఆ తులసి పూజ అండ్ విష్ణు అష్టోత్తరం ఇవన్నీ కూడా చదువుకోవాలి. అవన్నీ చదువుకుని పూజ చేసుకోవాలన్నమాట. సో నాకు రీసెంట్గా అమ్మ కాశీ వెళ్ళినప్పుడు ఈ ఇత్తడిది దీపాలు పెట్టుకునే ప్లేట్ లాంటిది ఒకటి తీసుకొచ్చింది అనమాట. ద్వాదశి పూజ చేసుకోవడానికి బాగుంటుంది, అంటే దీపాలు వెలిగించుకోవడానికి బాగుంటుంది అని చెప్పేసి. సో అత్తయ్య గారు వాళ్ళు ముప్పై ఒక్క ఒత్తులు పెట్టుకొని ఈ కార్తీక మాసం పేరుకి నైన్ థర్టీ వన్ డేస్కి ముప్పై ఒక్క ఒత్తులు పెట్టుకోమన్నారు. సో నేను అవన్నీ పెట్టేసుకొని అరేంజ్ చేసేసుకొని పూజ అయితే చేసేసుకున్నాను. సో సింపుల్ పూజే, పెద్ద హడావుడైతే ఏముండదు. చనివిడి వడపప్పు అండ్ కొన్ని పళ్ళు నైవేద్యంగా పెట్టేసి దీపాలన్నీ వెలిగించుకొని తులసి అష్టోత్తరం, విష్ణు అష్టోత్తరం చదువుకొని, కథ ఉంటుంది అది కూడా చదువుకొని, యాక్చువల్గా బయట తులసి కోట దగ్గర పూజ చేసుకుందామని అన్నీ అరేంజ్ చేసుకున్నాక వర్షం విపరీతంగా పడిపోయింది అనమాట. ఇంకేం చేయాలో తెలియక చిన్న తులసి కోట ఉంటే నాది, అది తీసుకొచ్చి ఇలా పూజా మందిరంలోనే పెట్టేసుకుని సింపుల్గా పూజ అయితే చేసేసుకున్నాను. అండ్ ఆ రోజు చాలా మంది సత్యనారాయణ వ్రతాలు అయితే చేసుకున్నారు కమ్యూనిటీలో. సో ఫ్రెండ్ ఇన్వైట్ చేస్తే ఆ రోజు వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం, అలాగే త్రినాథ స్వామి పూజ, అలాగే తులసి దామోదర పూజ కూడా ఉంది. సో అవన్నీ చేసుకున్నారు. అండ్ చిలుకు ద్వాదశి అని కూడా అంటారు కదా క్షీరాబ్ది ద్వాదశిని. సో వాళ్ళు ఇలాగా పిండితో పెద్ద పెద్ద ముద్దల కింద చేసి చెరుకు గడ ఉంటుంది కదా, సో దాన్ని పాలల్లో ముంచి ఆ ఆ పిండిని చిలికారనమాట. సో అలా చిలికి ఆ చిందింది వచ్చేసి మన కొంగులో పడితే మంచిది అని చెప్పేసి అనుకుంటారట. వాళ్ళతో పాటు మాకు కూడా అక్కడ అది చిలికే అవకాశం అయితే ఇచ్చారు. సో చాలా హ్యాపీగా అనిపించింది. క్షీరాబ్ది ద్వాదశి రోజున చాలా ఆస్పీషియస్ గా ప్రతిదీ బాగా జరిగింది అని అనిపించింది. ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నానండి. మీకు కూడా ఈ వ్లాగ్ నచ్చిందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ తోటి కలిసి ఆ బ్యూటిఫుల్ ప్లేస్ని అయితే visit చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఇది నా చిన్న సజెషన్. అండ్ ఎవరితోటైతే మీరు వెళ్ళాలి అనుకుంటున్నారో, ఈ ప్లేస్ గురించి ఎవరికైతే ఇంకా తెలీదో, సో ఈ వీడియో అయితే షేర్ చేయండి. And don't forget to like, share and subscribe to our channel with me Godavari ammayi. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then, bye.